Karnataka assembly ఎన్నికల పోలింగ్లో పాల్గొనాలనుంది, కానీ తాను భారత్కు రాలేని స్థితిలో. కర్ణాటక నుంచి రెండుసార్లు రాజ్యసభకు విజయ్ మాల్యా ఎన్నికైన సంగతి తెలిసిందే. కర్ణాటక పోలింగ్లో ఓటేయడం తన ప్రాథమిక విధిగా చెబుతున్నారు మాల్యా. బ్రిటన్ కోర్టు కేసు సందర్భంగా వచ్చిన మాల్యా భారత్లో తొమ్మిది వేల కోట్ల రుణాల ఎగవేత, మనీ లాండరింగ్ కేసులను ఎదుర్కొంటున్నారు. కర్ణాటక ఎన్నికలపై మీ అభిప్రాయం ఏంటని అడగ్గా ప్రస్తుతం రాజకీయ అంశాలను తాను అంతగా పట్టించుకోవడం లేదని, దీంతో ఈ ఎన్నికలపై తన ఎలాంటి అభిప్రాయం లేదని అన్నారు విజయ్ మాల్యా. విజయ్ మాల్యాకి వ్యతిరేకంగా భారత సీబీఐ అధికారులు సమర్పించిన సాక్ష్యాలను విచారణకు స్వీకరించింది బ్రిటన్ కోర్టు. మాల్యాను భారత్కు తీసుకొచ్చే విషయంలో అధికారులు చేస్తున్న ప్రయత్నానికి ఇది కలిసొచ్చే అంశమే. భారత్కు మాల్యాను అప్పగించే విషయమై గతేడాది డిసెంబర్ నాలుగు నుంచి బ్రిటన్ కోర్టులో ఈ కేసు నడుస్తోంది. మరోవైపు భారత్లో జైళ్ల పరిస్థితులు సంతృప్తికరంగా లేవన్న కారణాన్ని చూపుతూ అప్పగింతకు అవకాశం ఇవ్వొద్దంటూ మాల్యా తరపు న్యాయవాదులు కోరారు. ఐరోపా తరహా జైలు గది సిద్ధం చేశామంటున్నారు ఇక్కడి అధికారులు. మాల్యా లాయర్ల అభ్యర్థన మేరకు తదుపరి విచారణ జూలై పదకొండవ తేదీకి వాయిదా వేసింది కోర్టు. ఆ రోజు జరిగే తుది వాదనల తర్వాత మాల్యా అప్పగింత కేసుపై నిర్ణయం వెలువడాలని తెలుస్తోంది.